Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈరోజు మార్కెట్ క్లోజింగ్కి స్వాగతం. సో మార్కెట్లో ఈరోజు చూస్తే మాత్రం ఈ week trunk and week. So ఈరోజు last day of the trading. So in this week so మనకి ఈరోజు చూసుకుంటే మాత్రం morning both the indices Nifty చూస్తే 24,607 ఒక 12 పాయింట్స్ గ్యాప్ డౌన్తో, అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 55,102, సో ఒక 78 పాయింట్స్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అవడం మనం గమనించాం. సో లాస్ట్ కన్సిక్యూటివ్గా 6 సెక్షన్స్ మనకి నిఫ్టీ చూస్తే మాత్రం lower lows and lower highs ఫార్మేషన్లోనే trade అయింది. సో దానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది చెప్పుకోవచ్చు ఈ వీక్. సో ఇక్కడ నుంచి మళ్ళీ బౌన్స్ అవుతుందా లేదా అంటే డెఫినెట్గా వెయిట్ అండ్ వాచ్ అని చెప్తాను. సో ఇంకా ఏదైతే మనకి ఇక్కడ నుంచి మొన్న వచ్చిన లో అయితే ఉందో 24,337, సో దాన్ని బాటమ్ ఫార్మేషన్ చేయాలి అంటే డెఫినెట్గా 20 డే మూవింగ్ యావరేజ్ ఏదైతే ఉందో నిఫ్టీకి, సో దాన్ని అధిగమించాల్సి వస్తుంది. సో అది బ్రేక్అవుట్ ఇస్తేనే మనకి షార్ట్ టర్మ్లో ఒక బాటమ్ అవుట్ అయిందని కన్ఫర్మేషన్ వస్తుంది. ఆ వాల్యూ చూసుకుంటే మాత్రం 24,740. సో ఎక్స్పైరీ డే ఎలా ట్రేడ్ అయిందని మార్కెట్ గమనిస్తే మాత్రం ఒక చాలా మైక్రో థిన్ ట్రేడింగ్ సెక్షన్ లాగా జరిగింది చెప్పొచ్చు కన్సల్టేషన్. సో నిన్నటి లో అయితే ఉందో 24,530 అండ్ హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం 24,680. సో ఈ థిన్లీ ట్రేడెడ్ రేంజ్ లో అయింది, నేరో రేంజ్ ట్రేడింగ్ అని చెప్పుకోవచ్చు expiry. So expiry smart money అనేది ఎక్కడ ఎక్స్పైరీ అని చెప్పుకోవచ్చు అంటే బోత్ సైడ్ అని చెప్పొచ్చు. కాల్ బిల్డప్ చూసుకుంటే మాత్రం short sides buildup of calls అయ్యాయి, అలాగే పుట్స్ అయ్యాయి. 24,750 కాల్స్ అయ్యాయి, 24,700 కాల్స్ కూడా అయ్యాయి. సో మనకి 24,650 calls and 24,600 call puts. So ఇవి టూ సైడ్స్ మనకి బోత్ వైండప్ అయ్యాయి కాబట్టి సో స్మార్ట్ మనీ చూసుకుంటే మాత్రం 24,600 నుంచి 24,700 ఈ మధ్యలోనే ఎక్స్పైరీ స్మార్ట్ మనీ అనేది ప్లే చేయడం జరిగింది. సో 24,700 కాల్ చూసుకుంటే మాత్రం 40 రూపీస్ నుంచి ఎండ్ ఆఫ్ the డేకి జీరో అవ్వడం గమనించాం. అలాగే 24,600 పుట్ కూడా same thing. So morning 47 rupees ఉండే ఎండ్ ఆఫ్ the day కల్లా జీరో అవ్వడం మనం గమనించాం. సో మనకి లీడింగ్ చేసిన సెక్టార్ చూసుకుంటే మాత్రం 1 and 1 ఈరోజు టెక్నాలజీ స్పేస్ మాత్రం హైలీగా ట్రేడ్ అయింది. సో విత్ 1% గెయిన్తో. సో చాలా కాలం తర్వాత ఇలాంటి పుల్ బ్యాక్స్ ర్యాలీ రావడం మనం గమనించాం టెక్నాలజీ స్పేస్లో. సో రిమైనింగ్ సెక్టార్స్ చూసుకుంటే లైక్ మెటల్స్ కానీ, ఆయిల్ అండ్ గ్యాసెస్ కానీ, రియాలిటీ, క్యాపిటల్ గూడ్స్లో ఇలాంటి సెక్టార్లు చూసుకుంటే మాత్రం 0.5% నుంచి 1% వరకు డౌన్ సైడ్ డ్రాగ్ అయిందని మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో టెక్నాలజీ స్పేస్లో top gains and top lose చూసుకుంటే మాత్రం విప్రో, ఇన్ఫోసిస్, పర్సిస్టెన్స్, ఎంఫసిస్, కోఫోర్జ్ లాంటి స్టాక్స్లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం tech Mahindra, TCS, HCL tech లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. మెటల్ స్పేస్ చూసుకుంటే మాత్రం Apollo, JSL and Adani enterprises లాంటి స్టాక్స్లో లాభాల్లో ట్రేడ్ అయ్యి, నష్టాలు చూసుకుంటే Tata steel, SAIL, NMDC, Jindal steel, రీసెంట్గా ఆల్ టైమ్ హై బ్రేక్ చేసిన జిందాల్ స్టీల్ కూడా ఫిజిల్ అవుట్ అయ్యి ఈ రోజు 20 DMA దగ్గరకు వచ్చింది. సో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఈ స్టాక్ను ఒక బయింగ్ ఆపర్చునిటీ కూడా తీసుకోవచ్చు. సో మనకి అనదర్ సెక్టర్ చూసుకుంటే లైక్ ఆయిల్ అండ్ గ్యాస్ చూసుకుంటే గేల్ ఒక్క స్టాకే మనకి లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే లైక్ మనకి BPCL, Hindustan Petro, Castrol Industries లాంటి స్టాక్స్లో నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. రియాలిటీ స్పేస్లో చూసుకుంటే మాత్రం శోభా, లోదా, రైమాండ్స్ లాంటి స్టాక్స్లో లాభాల్లో ట్రేడ్ అయినాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం Godrej Properties, DLF, OB Realty లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. సో ఇండెక్స్ పరంగా మనం డిస్కస్ చేసుకుంటే మాత్రం ఈరోజు ఒక బులిష్ క్యాండిల్ ఫార్మేషన్ వచ్చింది. So end of the day కల్లా మనం గమనిస్తే మాత్రం ఒక 16-17 పాయింట్స్ ప్లస్తోనే క్లోజ్ అవడం మనం గమనించాం కాబట్టి నిఫ్టీ పరంగా. సో నిఫ్టీ చూసుకుంటే కమింగ్ డేస్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం ఎస్టర్డే లో ఏదైతే ఉందో అది క్లియర్గా ఫస్ట్ సపోర్ట్ కనిపిస్తుంది 24,535. సో దాన్ని బ్రేక్ డౌన్ చేస్తేనే నా ఉద్దేశంలో 24,347 రీసెంట్గా స్వింగ్లో ఏది వచ్చిందో అక్కడ దాకా వచ్చే ఆస్కారం మన నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. హయ్యర్ సైడ్ ఆ స్వింగ్లోని బాటమ్ అవుట్ చేయాలి అంటే డెఫినెట్గా it should be cross about 20 DMA bar value 24,740. So దాన్ని అధిగమించి at least 1 or 2 days close అవుతేనే మొన్న వచ్చిన రీసెంట్గా లో వచ్చిందో దాన్ని బాటమ్ ఫార్మేషన్ అయిందని చెప్పొచ్చు నిఫ్టీ పరంగా. అపార్ట్ ఆఫ్ that మళ్ళీ హయ్యర్ సైడ్ అది బ్రేక్ అవుతే మాత్రం 20 DMA నా ఉద్దేశంలో రీసెంట్గా స్వింగ్ హై ఏదైతే వచ్చిందో 25,000 ఆ 24,956. సో ఇది మనకి క్లియర్గా నెక్స్ట్ వీక్ కనిపిస్తున్న రెసిస్టెన్స్ పాయింట్స్. సో దీని అకార్డింగ్లోనే మనం ట్రేడ్ చేయాలి. లోయర్ ఎండ్లో బాట్ చేయాలి అండ్ హయ్యర్ ఎండ్లో సెల్లింగ్ చేయాలి. బోత్ సైడ్స్ మనకి ట్రేడ్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. రేంజ్ చూసుకుంటే మాత్రం నిఫ్టీకి 24,347 నుంచి 24,740 ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ మనకి కనిపిస్తూ ఉంది. సో నిఫ్టీని లీడింగ్ చేసిన స్టాక్స్ చూసుకుంటే మాత్రం like Wipro, Infosys, HDFC Life, Maruti, SBI లాంటి స్టాక్స్లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం మనకి Tata Steel, Adani Ports, Tech Mahindra, BEPL, Jio Finance లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవ్వడం మనం గమనించాం. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మాత్రం బ్యాంక్ నిఫ్టీ కూడా ఈరోజు బులిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం గమనించాం. మార్నింగ్ ఓపెన్లో చూసుకుంటే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంది. సో మనకి మార్నింగ్ ఓపెన్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీకి 55,102 దగ్గర ఓపెన్ అవ్వడం మనం గమనించాం. సో మేబీ అది లో చూసుకుంటే మాత్రం మనకి 55,074 ఒక 25 పాయింట్స్ అబ్రేషన్స్ తోనే మనకి త్రో ఆఫ్ the day మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక 400-300 పాయింట్స్ అబ్రేషన్ వచ్చిన ట్రేడ్ అవడం మనం గమనించాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా ఈరోజు ఎక్స్పైరీ ఫ్యాక్టర్ గా కింద మనకు పెద్దగా రాలేదు. So middle of the sections లో ఒక పుల్ బ్యాక్స్ వచ్చాయి కానీ నిన్నటి హైని బ్రేక్ చేసి దాని ఎబో కూడా క్లియర్గా సస్టైన్ కాలేకపోయింది. సో నెక్స్ట్ కమింగ్ డేస్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఫస్ట్ సపోర్ట్ వచ్చేసి 54,962, that was an 100 DMA moving average value. So అదొక కీలకమైన సపోర్ట్గా ఉండే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే last couple of section, last 7 to 8 trading section చూసుకుంటే మాత్రం ఈ 100 DMA moving యావరేజ్ని అక్కడ మనకి మార్కెట్ అనేది క్లియర్గా నిలబడుతుందని చెప్పుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మేబీ అది బ్రేక్ డౌన్ అవుతేనే ప్రీవియస్ స్వింగ్లో ఏదైతే ఉందో బ్యాంక్ నిఫ్టీకి 54,576 ఒక్కడి దాకా వచ్చే ఆస్కారం బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం సిమిలర్ ప్యాటర్న్, సో 20 DMA బిలోనే ట్రేడ్ అవుతుంది బ్యాంక్ నిఫ్టీ కూడా. సో దాన్ని అధిగమించాలి అంటే డెఫినెట్గా 55,784. సో దాని అబౌవ్ క్లోజ్ అవుతేనే మనకి ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ అనేది మనకి కనిపిస్తూ ఉంది. అదర్వైజ్ మనకి ఆ హై బ్రేక్ అవుతే మాత్రం నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ మనకి 56,406 దాకా వెళ్ళే ఆస్కారం మనకి బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా రేంజ్ చూసుకుంటే మాత్రం 54,962 నుంచి 55,784 ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్లో మన బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. So top gainers and top losers చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్స్లో AU bank, SBI, HDFC bank, ICICI bank, bank of Baroda లాంటి స్టాక్స్లో ఈరోజు లాభాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. నష్టాల్లో చూసుకుంటే మాత్రం Federal Bank, PNB, IndusInd bank, Kotak bank లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. సో సెక్టర్ వైజ్ చూసుకుంటే మాత్రం మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ చూసుకుంటే ఫ్లాట్ ట్రేడ్ అయింది. సో టెక్నాలజీ స్పేస్ ఒక్కటి మాత్రం 1% గెయిన్ అయింది. రెస్ట్ ఆఫ్ సెక్టర్ చూసుకుంటే మాత్రం దాని తోడుగా metals, oil and gas, realty లాంటి సెక్టర్ చూసుకుంటే మాత్రం 0.5% నుంచి 1% వరకు మనకి డ్రాగ్ అవడం మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు hero of the day results పరంగా మనం చూస్తే మాత్రం Muthoot ఫైనాన్స్. Muthoot ఫైనాన్స్ చూస్తే మాత్రం అరౌండ్ ఈరోజు ఒక 10% ర్యాలీ వచ్చింది ఈరోజు. సో ఆల్ టైమ్ హైని కూడా బ్రేక్ చేసింది. So previous all time high stock చూసుకుంటే మాత్రం 2718 వరకు మనకి ఆల్ టైమ్ హై ఉండే. సో ఈ రోజు దాన్ని అధిగమించి దాన్ని ఎబో కూడా మనం క్లోజ్ అవడం గమనిస్తున్నాం. సో విత్ హ్యూజ్ వాల్యూమ్తో. సో రిజల్ట్స్ బ్రహ్మాండంగా వచ్చాయి కాబట్టి సో మేబీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఈ స్టాక్ ఏదైనా డిప్ వస్తే మాత్రం డౌన్ సైడ్లో 2712 నుంచి 2623 వరకు. సో అది 20 DMA moving average value. So ఈ గ్యాప్ని ఫుల్ఫిల్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఒక బయింగ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు ఈ స్టాక్లో. హయ్యర్ సైడ్ నెక్స్ట్ 1-2 క్వార్టర్స్లో చూసుకుంటే మాత్రం 2900 నుంచి 3056 దాకా వెళ్ళే ఆస్కారం మనకి ముత్తూట్ ఫైనాన్స్లో కనిపిస్తూ ఉంది. సో డెఫినెట్గా ఈ స్టాక్ని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఒక బయింగ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు అని నా అభిప్రాయం. సో రేపటికి మనకి మార్కెట్ హాలిడే కాబట్టి ముందుగా మన ప్రేక్షకులందరికీ ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. 79th independence day కాబట్టి ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున అందరికీ ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు టు ఎవ్రీ వన్ అని చెప్తానండి. That's all for today. Thank you for watching Equidius Research.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.